బహుగుని బౌరంగి మాయ రూపంబు వివరించుట ఎవరి తరముగాదు. హరిహర బ్రహ్మలు లొంగిపాయే చూడు, విశ్వసించి వీణ వినురవీరా. ఈ మాయ విష్ణు వెంట లక్ష్మి రూపమై, శివుని వెంట పార్వతి, బ్రహ్మ వెంట సరస్వతి, రాజు వెంట రాణి, భక్తుని వెంట భక్తురాలు రూపం ధరించి భక్తిలో విఘ్నాలు కలుగచేస్తున్నది. ఎనగా పురుషునికి స్త్రీ మాయన్నమాట కాదు, స్త్రీకు పురుషుడు మాయనే. మలినము మనసు మోహమే మాయ. మోహము స్త్రీ పురుషుల మనసులో ఉంటాది. ఒకరు ఒకరిపై ఆసక్తమైనదే మాయ. బ్రహ్మ, విష్ణు, శివుడు, ఋషులు, మునులు, యోగులు గొప్ప గొప్ప అనే వారందరినీ ఈ మాయ విడవలేదు. ఈ మాయ అన్ని జీవులను భ్రమించుతానున్నది. ఈ మాయ ప్రతి మానవుల అంతర్భావాలను గుర్తెరిగి ఆ విధము స్వరూపాలు ధరించి వారిని తన అదుపులో చేసి కొద్ది సుఖము చూపి మెడలో ఉరితాడు వేసి చంపుతానుంటాది. ఒకలాగా ఉన్నది ఒకలాగా చూపించి అదృశ్యమవుతున్నదే మాయ. చూడండి, మహాప్రతాపము అరవై సంవత్సరాలు కఠినపు తపశ్చర్య చేసి మరో సృష్టి నిర్మాణము చేసే సామర్థ్యం పొందిన విశ్వామిత్రుడు వారి ముందుగా మేనక రూపము ధరించి ఈ మాయ వారిని ఎందున కాకుండా చేసినది. మళ్ళీ వెళ్ళిపోయినాది. మళ్ళీ విశ్వామిత్రుడు బాగా పశ్చాత్తాపాల పాలైనాడు. మళ్ళీ తనను తాను నీచుడు అని ధిక్కారించుకున్నాడు, శోకాల పాలైనాడు. ఈ విధంగా ఈ మాయ వారిని కూడా విడవలేదు. మళ్ళీ అక్కడ హిరణ్యకశిపుడు భక్తి తపస్యాలు చేసి దేవుళ్ళ వరాలతో తన మరణాన్ని గెలుచుకున్నాడు. రాత్రిలో దినములో శస్త్రముతో అస్త్రముతో మానవులతో పశువులతో ఇంటిలో లేదా బయట ఏ విధమైన నేను చావకూడదు అనే వరాలు పొందిన హిరణ్యకశిపుణ్ణి కూడా ఈ మాయ విడవలేదు. వారిని నరసింహరూపము ధరించి సంహరించినాది. ఆ దేవుడే నరసింహావతారం ధరించి హిరణ్యకశిపుణ్ణి సంహరించినాడు అని మనలము అనుకుంటున్నాము. కానీ అది మాయనే. ఎందుకనగా దేవుడైతే సతచిత ఆనంద స్వరూపుడు, నిర్గుణ నిరాకారుడు. ఇసువంటి వారు ఎవరిని ఎందుకు చంపుతారు? ఇది అంతా మాయా ప్రభావమే.
ఇవన్నీ అనుకున్న అవతారాలలో మర్యాద పురుషుడు శ్రీరాములు, రాజనీతిమంతుడైన శ్రీకృష్ణుడు, బౌద్ధుడు, వ్యాసులు, కపిలు, సనకాది, నారద వీరందరూ మహా ఆదరణీయ పురుషులే. మంచి సద్గుణాలు సదాచారాలు నిలిపి లోకానికి చక్కని మార్గాలు స్వయం నడిచి చూపించినారు. మరి వీరిని ఆదరించకపోతే మనల జీవితంలో ఏ అర్థం ఎక్కడుంది? వారు ఈ జగత్తులో మనల విధమే జన్మానికి వచ్చినారు, మళ్ళీ పోయారు. కానీ సృష్టికి కర్త కారు. శ్రేష్టము మహానము మానవులే. చూడండి, ఋగ్వేదములో రూతు వర్ణనాలు చేసినారు. రూతి అనగా ఈ సంసారము కార్యాలు నడుచుతుంటాయి. ఆ రూతమే మూలతత్వాల గుణధర్మాలు. కానీ ఆ రూతు వెనుక సర్వవ్యాపకము, అవ్యక్తము, చైతన్యము సత్తను అవతారాలు నిలబెట్టి భక్తుల కష్టాలు దూరము చేయుట, సమయ సమయమున అవతారాలు దాల్చి ఈ సంసారంలో వస్తాడు అంటే ఇది అంతా వట్టి కల్పన భ్రాంతియే. అవతారాలు అనే భావమే కల్పన భ్రాంతి, భ్రాంతి నిర్మాణమే మాయా. సత్యంతోడ చూచుతే ఈ జీవుడే సర్వశ్రేష్ఠుడు. ఈ జీవుడు లేకుంటే ఏమీ లేదు. అన్ని విధానాల కల్పనాడు ఈ జీవుడే చేస్తున్నాడు. చూడండి హే భక్తులారా, కొద్దిగా విచారం చేయండి. బ్రహ్మము గొప్పనా లేదా బ్రహ్మము బ్రహ్మము అనే జీవుడు గొప్పనా? తీర్థము గొప్పనా లేదా తీర్థానికి పోయే జీవుడు గొప్పనా? వేదాలు గ్రంథాలు గొప్పనా లేదా వేదాలు గ్రంథాలను రాసిన ఈ జీవుడు గొప్పనా? అంటే ఈ జీవుడే గొప్పవాడు. ఈ జీవుని కంటే గొప్ప ఎక్కడ ఏ ఈశ్వరుడే లేడు. కానీ ఈ జీవుడు తనను తాను పరీక్షించుకోలేడు, తనను తాను గుర్తించుకోలేడు. అందుకే మాయాధీనమై అనాది కాలము నుండి జన్మ మరణాల చక్రమందు తిరుగుతనేనున్నాడు. చూడండి, యోగుల వద్ద భ్రమ నిలిచిన ఏ ఏ విద్యలున్నా అవి అన్నీ మాయరూపమే. ఎందరో యోగులు ప్రాణాయామ హఠయోగాలు చేసి సిద్ధులు ప్రాప్తి చేసి చమత్కారాలు చూపించి లోకాన్ని ఆకర్షించి లోకము బాజారులో మానము కీర్తి ప్రతిష్ట కోసము తల్లాడుతానుంటారు. లోకము ధనము మానాలను దోసుకుంటారు. వారు లోకము వెనుక చంచలమై ఉంటారు. అంటే ఇది అంతా మాయ ఆటలే. ఈ మాయ ధనుకుని వద్ద రత్నాలు, సువర్ణాలు, ఎండి ధనము, మేడలు, మోటారు గాడిల రూపమై వారిని భ్రమించుతుంటాది. లేదా బీదవాళ్ల వద్ద కుక్కి మంచము, చినిగిన వస్త్రాలు, పొట్టకు అన్నము లేక వారిని పీడించుతుంటాది. వారిలో గాలి మేడల స్వప్నాలు చూపించి గాఢం గాఢము చేస్తున్నది.
ఈ విధము ఈ మాయ అంగడి బాగా గొప్పగా ఉన్నది. ఈ మాయ వర్ణన ఎంత ఎంత చేసినా ఒడిచేదే కాదు. ఈ మాయ సమస్త సంసారము స్త్రీ పురుషులను తన వేలుపై ఎగిరించి ఎగిరించి అనాది కాలము నుండి ఏడిపిస్తనేనున్నది. దాని స్వభావమే ఇలాగా. హే భక్తుల్లారా, సోదర మిత్రుల్లారా, అధికము నేను ఏమి చెప్పాలి? నీవు అన్ని కల్పనాలను దూరము చేసి స్వస్వరూపాన్ని నిర్ణయించి అందులో స్థిరమయ్యే ప్రయత్నం చేయు. నీవు అనుకున్న విధముగా స్థూల అవతారాలు లేదా సూక్ష్మ చరాచర వ్యాపకము ఈశ్వరుడు తరించేవాడు అని నమ్మి మోసపోకు. తన స్వ చైతన్య స్వరూపాన్ని విడిచి వేరే ఎక్కడ ఏ ఈశ్వరుడే లేడు. జ్ఞానుల, సంతుల, సద్గురువుల సంగత్యము చేసి తన స్వస్వరూపాన్ని నిర్ణయించి స్వరూప జ్ఞానం పొంది అందులో స్థిరమైనప్పుడే జీవుని జన్మమరణాల కీడు తొలగిపోతుంది. జన్మమరణాల భవబంధనాల నుండి విడిపించేవారే సత్య సద్గురువులు. వారి చరణాలపై తనువు వాచ మనసు అర్పించి తన కళ్యాణము మార్గము సులభము చేసి మోక్షం పొందుకోవాలి. ఇందులోనే మానవ జీవుని కళ్యాణముంది. శ్రీ సత్యస్వరూపాయ సద్గురవే నమః.